లోకి వెళ్ళామని విశ్వసించి ఆయన శరీరం ఆయన రక్తమును పాత్రలో పాల్గొనాలి. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని ఆరాధించుటకు ఆయన సిలువలో మన కోసం మరణించిన విధానాన్ని, మన కోసం ప్రాణం పెట్టిన విధానాన్ని, మనం ఎలాంటి వారు, ఎలా స్థితిలోకి ఆయన మనల్ని తెచ్చాడో పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని లేఖనాలను చదువుకొని ఆ ప్రకారం ఆరాధన పాత్రలో పాల్గొందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువాడెవడునూ లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఇంకా అదే అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈ లోకంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇదే రోమీయులకు రాసిన పత్రికలోనే ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉంది. ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పాపము ద్వారా వచ్చే జీతము మరణము. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు కనుక వాడు పాపము చేసిన వాడుగా ఉన్నాడు కనుక వారికి ఏమి పొంచి ఉన్నది? మరణము. మరణ ఛాయల్లో మనం ఉన్నాం. మన అంతము పాపము ద్వారా
వచ్చే జీతం ఏమంట? మరణమై ఉన్నాము. ఆ మరణము ద్వారా మనకి నిత్యాగ్ని, నిత్య నరకం ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఇరవై నాలుగవ వచనం, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. నీతిమంతులు ఒక్కడూ లేడు, అందరూ పాపము చేసిన వారై దేవుని వెతికిన వారుగా ఉండి పాపం ద్వారా వచ్చే జీతం మరణమై ఉండగా వారు నీతిమంతులుగా మార్చాలంటే ఎలాగ మారుస్తున్నారు చూడండి.
క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. క్రీస్తు యేసు నందలి విమోచన ద్వారా మనం పాపముకి పాపము ద్వారా వచ్చే జీతము మరణానికి బానిసలమైనాం. మన అంతము మరణమై ఉంటే ఆ మరణము నుండి క్రీస్తు యేసునందు విశ్వాసమించడం ద్వారా విమోచన మనకున్నది. ఆయన విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులముగా తీర్చబడుతుంది. ఆ పదకొండవ వచనం నీతిమంతులు లేరు, కానీ నువ్వు నీతిమంతులుగా తీర్చబట్టకు, ఆ నీతిమంతులుగా అవటకు ఉచితముగా ఎలా వచ్చిందంటే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా. మన పాపము ద్వారా వచ్చే జీతం మరణము నుండి విమోచన, విడుదల ప్రభు అయిన యేసు క్రీస్తునందు ద్వారానే మనకి లభించినది. మనం నీతిమంతులు కానప్పటికీ ఆయన యందు విశ్వాసముంచడం ద్వారా మనము నీతిమంతులం అవుతున్నాము. ఆయన ద్వారా మనము నీతిమంతులం అవుతున్నాము. ఆయన ఆకాశమునకు భూమికి నిచ్చెన వేయబడి దేవతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నాయి. ఆకాశమందు దేవుడు దేవాతి దేవుడు చూస్తున్నాడు, నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతున్నాయి దిగుతున్నాయి అని. ఆ నిచ్చెన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకి దేవునికి మధ్యగా ఒక నిచ్చెనగా, ఆ నిచ్చెన మధ్యలో పాతాళం ఉన్నది, అగ్నిగుండం ఉన్నదైతే దాంట్లో పడకుండా మనల్ని ఆ నిచ్చెన ద్వారా విమోచించుట కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకు ఉచితముగా నీతిమంతులుగా మనల్ని తీర్చుతున్నాడంటే మనకు అది ఉచితంగా వచ్చింది. కానీ ఆయన మనల్ని ఎలా చూడండి ఒకసారి ఇరవై ఆరో వచనం చూడండి ఒకసారి. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా, క్రీస్తు యేసు రక్తమునందలి పాపము ద్వారా వచ్చే జీతం మరణమై ఉండగా పాపానికి ప్రాయశ్చిత్తము రక్త ప్రోక్షణ బలియాగము జరగవలసి ఉండగా ఆయన యొక్క క్రీస్తు యేసు రక్తమందలి మనం విశ్వసించడం ద్వారా, ఆయన రక్తము కార్చడం ద్వారా, ఆయన కల్వరిలో ప్రాణము పెట్టు ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడుతున్నాము. మనం పాపము ద్వారా వచ్చే జీతము మరణమును తప్పించుకొని, చూడండి అక్కడ ఏమున్నదో ఇరవై మూడో వచనంలో, ఆరో అధ్యాయం ఇరవై మూడులో, ఏలైనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము అయితే దేవుని కృప వరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందలి నిత్య జీవము.
ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము వస్తుందంటే ఆయన మన కోసము ఆ సిలువలో రక్తము కార్చడం ద్వారా, ఆయన మన మీద కృప చూపడం ద్వారా, ఆ కృప చూపటం ద్వారే మనము ఈ సమయంలో ఆయన సన్నిధిలో చేరి ఉన్నాం. ఎంతోమంది జ్ఞానవంతులు, మేధావులు, గొప్ప గొప్ప అధికారులు, ఐశ్వర్యవంతులు ఉన్నారు. వారందరికీ ఈ భాగ్యం లేదు. ఆయన మన మీద కృప చూపడం ద్వారా మనకి లేని అర్హతను దయచేశాడు. మనల్ని ఆయన స్తుతించే భాగ్యం మనకు లేదు. మనం అపరాధములతో చచ్చిన వారమై ఉన్నాం. పాపములతో శాపములతో చచ్చిన జీవితం మనదై ఉండగా ఆయన మనకు ఉచితముగా ఆయన కృప మన మీద చూపించడం ద్వారా ఏముంది? అయితే దేవుని కృప కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. పాపం వల్ల వచ్చే జీతం మరణమై ఉంటే ఆయన కృపావరమును బట్టి మనం నిత్య జీవము కలుగుతున్నాం. ఆయన కల్వరిశిలో మన కోసము ప్రాణం పెట్టాడు. మనము మనము ప్రాణము మాకు మనకు పోవలసి ఉన్నది, మనకు మరణము తథ్యమైనది. కానీ ఆయన కృపావరము మనకి నిత్య జీవమున్నది. ఆయన మన కోసము ఆ కల్వరిశిలో ఎంతగా వేదన అనుభవించాడు, అది మనది. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, మన వ్యాధులను, మన బాధలను, మన వ్యసనములను ఆయన సహించాడు, వహించాడు. అది మన శిక్ష ఉండగా ఆయన కల్వరిశిలో భరించాడు. ఆయన మన మీద కృప చూపాడు, మన మీద జాలి చూపాడు, మన మీద కరుణ చూపి మనకు బదులుగా ఆయన కల్వరిశిలో భరించడం ద్వారా మనకి మరణం అనేదే లేకుండా చేశాడు. మనకి మరణం అనేది లేకుండా చేసి ఏం చేశాడు? నిత్య జీవమును దయచేశాడు. మనం ఆయన ఎందుకు ఆరాధించాలి అంటే, ఈ ఆరాధన దినంలో ఆయన ఎందుకు స్తుతించాలంటే, ఆయన పరిశుద్ధ దేవుడయుండి ఆ ప పరలోకమందు మహాసింహాసనపై ఆసీనుడయుండి దేవదూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కీర్తిగానంతో కీర్తించబడుతున్న ఆ దేవాతి దేవుడు, సర్వాన్ని మాట చేత సృష్టించిన ఆ దేవాతి దేవుడు మనకు నిత్య జీవమీటు కొరకు నిత్యము స్తుతులపై ఆసీనుడైన దేవాతి దేవుడు, ఆ స్వరూపులే ఆయన చూడలేక ముఖము కప్పుకున్న ఆ దేవాది దేవుడు తన ముఖ కాంతిలో మనల్ని దర్శించుట కొరకు, తన ముఖ కాంతిలో మనల్ని, ఆ ముఖ కాంతి వెలుగులో మనల్ని పరలోకము చేర్చుట కొరకు ఆయన రిక్తునిగా మానవాకారాన్ని ధరించుకొని, శరీరాన్ని ధరించుకొని ఈ లోకముకు వచ్చి మనము భరించవలసిన శిక్షను ఆయన బ్రతికుండగానే ఆయన మన శరీర స్వరూపాన్ని ధరించుకొని వచ్చి శరీరధారిగా వచ్చి ఆ వాక్యము యోహాను సువార్తలో ఆ వాక్యము శరీరధారిగా కృపా సత్య సంపూర్ణ ఈ లోకమునకు వచ్చి ఆ శరీరం ద్వారా మనము పొందవలసిన శిక్ష యావత్తును ఆ సిలువలో భరించి మన కోసం, మన అతిక్రమములను బట్టి ఆయన నలగగొట్టబడెను. యెహోవాకు ఇష్టమాయను ఆ కుమారుని ఆ సిలువలో నలగొట్టడానికి ఇష్టమాయను, తండ్రికి ఇష్టమాయను మనల్ని నిత్య జీవంలో నడిపించుట కొరకు, మనల్ని విమోచించుట కొరకు, మనల్ని విడుదల చేయుట కొరకు. ఒకసారి చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచన, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన రక్తం వలన మనకు విమోచన విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మన అపరాధములు ఏవైతే ఉన్నావో, మన చీకటి సంబంధమైన అపరాధములు ఏవైతే ఉన్నాయో, మన పాపములు ఏవైతే వాటన్నిటికీ ఏమున్నది? వాటన్నిటికీ ఆయన రక్తం వల్ల మనకు విమోచనము, క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మనల్ని క్షమించేవాడు ఎవలేడు. మనకు శిక్ష తథ్యమై ఉండగా ఆయన మనకు క్షమాపణగా ఈ లోకముకు దిగి వచ్చి కృపా మహదైశ్వర్యమును బట్టి, కృపా మహదైశ్వర్యమును బట్టి, ఆయన కృపను బట్టి మనకి, ఆ మహాకృపను బట్టి మనకి ఈ సమయంలో ఆయన స్తుతించే భాగ్యము, ఆయన ఆరాధించే భాగ్యము, ఆయన పాత్రలో చేయి వేసే భాగ్యము వచ్చిందంటే, ఆనాడు పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలములోకి యాజకుడు మాత్రమే వెళ్ళి బలియాగా అర్పించి వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఎంత అతి పరిశుద్ధ స్థలంలో ఆయన పోయి అక్కడ పోయి దేవునికి దేవుని సన్నిధిలోకి పోయి అక్కడికి మళ్ళా వాళ్ళు ఏదైనా అపవిత్రత చేసి ఉంటే చనిపోతే ఇంకొకరు పోయి తీసుకురాలేరు. వాళ్ళు పోతే చనిపోతారే, ఇక వాళ్ళు ఎలా తీసుకురావాలో కుదరదు. అందుకని పోయేటప్పుడే నడుము తాడు కట్టి పంపుతారు, ఒక గంటల గల గంట గంటలు పెట్టేస్తారు. ఆ యాజకుడు ఆడుండి అవన్నీ దేవుణ్ణి ఆ సన్నిధిలో అతి పెద్ద స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో అవన్నీ చేస్తూ ఉంటే, ఆయన తిరుగుతూ ఉంటే అది సౌండ్ ఉంటే ఆయన బతికున్నాడు, అది బాగానే ఉంది వచ్చేస్తున్నాడు అనుకుంటా. ఆ సౌండ్ వినపడింది, కాసేపు చూసి ఈయన చనిపోయాడు అనుకొని తాడుతో బయటికి లాగేవాళ్ళు. ఎవ్వరు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళని అర్హత లేని ఆ స్థితి నుంచి మనల్ని ఆయన మన వద్దకు వచ్చి ఆయన ముఖకాంతిలో మనల్ని దర్శింపచేసి ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టి అతి పరిశుద్ధమైన స్థలములో మనల్ని నిలబెట్టి పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలం కూడా ఒక తెరను, అడ్డు తెరను ఆయన సిలువలో మరణించడం ద్వారా చిన్నగబడి ఆ తెరను అడ్డు తొలగించి ఆయన మన కోసం అతి పరిశుద్ధ స్థలంలో మనల్ని నిలబెట్టు కొరకు ఆయన కృపామహిదైశ్వర్యం బట్టి ఆయన రక్తము కార్చుట ద్వారా మన అపరాధంలో క్షమాపణ కలిగి ఉన్నది. ఆయన కృపను బట్టి మనం ఆయన సన్నిధిలో నిలబడ్డాం. మనకు అర్హత లేదు. ధర్మశాస్త్రంలో పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే ఆయన చూసి నేను బతకగలనా, ఆయనతో మాట్లాడి నేను బతకగలనా, అని ఆయన చూస్తే మరణమే. అలాంటి గొప్ప దేవుడు మనకు అతి సుందరుడు, ఆయన అతికాంక్ష, మనకు సమీపముగా మన వద్దకు వచ్చి మనకు బదులుగా ఆయన సిలువలో మరణించి ఆయన కృపను బట్టి మనకు ఆ పరిశుద్ధ స్థలంలో నించునే భాగ్యం, ఆయన సన్నిధిలో మోకరించే భాగ్యాన్ని, ఆయనతో మాట్లాడే భాగ్యాన్ని, ఆయన తెలుసుకునే భాగ్యాన్ని, ఆయన స్తుతించే మహిమపరిచే మనకు భాగ్యాన్ని ఇచ్చాడంట. అది ఆయన కృపామహదైశ్వర్యం బట్టి. ఆయన ఇంకా తాను తాను తగ్గించుకొని సిలువలో మరణించడం ద్వారా మనకు విమోచన ఉన్నది. ఇంకొకటి చూద్దామా? కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పదమూడవ వచనం నుంచి చూద్దాం. ఆయన మనల మనలను అంధకార సంబంధమైన అధికారులను విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులు రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. అంధకార సంబంధంలో నుండి అంధకార సంబంధమైన అధికారులను విడుదల చేసి, అంధకార సంబంధమైన అధికారులను మనం విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలిగి ఉన్నది. ఆ కుమారుని యందు మనకు పాప క్షమాపణ కలిగి ఉన్నది. మనకు ఉచితముగా ఉచితముగా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు ఆ కుమారుని ద్వారా. ఆయనైతే ఆ కల్వరిశిలో ఎంతో వేదన అనుభవించాడు. తల్లకి ముళ్ళ కిరీటం పెట్టి ఆ ముళ్ళ కిరీటం అద్దినప్పుడు ఆ రక్తము ముఖమంతా కారుతున్నది. ఆయన్ని శిలువ సంకెళ్ళతో బంధించి ఒక మాను మీద ఒక మాను కట్టివేసి ఆయన కొడాలతో కొడుతుంటే ఆ మాను చుట్టూ రక్తమే. ఆయన్ని అధికారుల వద్దకు, ఆ అధికారి నుంచి ఈ అధికారికి, ఈ అధికారిని ఆ అధికారికి వద్దకు మా తీసుకుపోతూ ఉంటే ఆయన కొడాలతో ఎంతగా వేదనకు గురి చేశారో. ఆయన ఈపు నాగేడు సెలవులో దున్నబడినది. ఆయన చూడనల్లవారుగా మార్చబడ్డాడు, తృణీకరించబడ్డబడ్డాడు. యెషయా గ్రంథంలో చెప్పినట్టు ఆయన ఎండిన నేలలో లేత మొక్క వలె, పాపముతో నిండిపోయిన ఈ లోకంలో లేత మొక్క వలె యుక్త కాలమున భక్తిహీనుల కోసం ఆ కల్వరి శిలువలో ఎంత సతమతమయ్యాడో, ఎంత వేదన అనుభవించాడు, బలియాగమయ్యాడు. ఘోరమైన బలియాగం మన కోసం అర్పించాడంటే మనకి క్షమాపణ కలుగుతున్నది. కుమారుని యందు మనకు విమోచన. ఆ విమోచన ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తం ఆయన కల్వరిశిలో బలియాగమయ్యాడు. ఆ కొడాలు కొడుతూ ఆ పాప భారం అనే సిలువను, మన పాపం ఏదైతుందో దాన్ని ఆ సిలువను మోచుకుంటూ ధర్మశాస్త్ర గ్రంథంలో శిలువ మీద మరణించేటువంటి శాపగ్రాహి, శాపగ్రస్తుడని అర్థం. మన శాపములను మనము శాపగ్రస్తులమై ఉండగా ఎవరు శపించబడిన వారు? కయీను శపించబడ్డాడు కదా. అలా శాపముతో మనం శాపగ్రాహులమైన మనకు బదులుగా ఆయన శాపగ్రాహి అయ్యాడు, సిలువలో మరణించాడు. అవన్నీ మనమే, మన నిందలు, మన అవమానాలు. ఒకరు యూదుల రాజా నీకు శుభమని చేతులతో కొడుతున్నారు, ఒకరు కర్రతో ముఖం మీద చరుస్తున్నారు, ఒకరు కొడాలతో కొడుతున్నారు, ఒకరు ముఖం మీద ఉమ్మి వేస్తున్నారు. ఎంతగా వేదన గురి చేస్తున్నారు. ఆయన బదులు పలకల. ఎందుకు? మనల్ని క్షమించడం కొరకు, మనం విమోచించు కొరకు, విడుదల చేయటం కొరకు ఆయన అప్పగించడానికి ఇష్కరియోతు యూదా వచ్చినప్పుడు, ఇష్కరియోతు యూదా వచ్చి ఆయన కౌగులించుకున్నప్పుడు, నీకు శుభమన్నప్పుడు నువ్వు చేయాల్సింది కానీ అంటున్నాడు. కానీ ఆయన నన్ను అప్పగిస్తావని మాట అనలా. అంటే ఆయన తాను తాను అప్పగించుకున్నాడు మనల్ని విమోచించడానికి, విడుదల చేయటానికి, మనల్ని అపరాధముల నుండి, పాపము నుండి, చచ్చిన వారమైన అంధకార సంబంధమైన వాటిని విడుదల చేయటం కొరకు, విడుదల మనకి నరకము నుండి విడుదల, పాతాళ అగ్నిగుండం నుండి విడుదల మనకు దయచేయటం కొరకు ఆయన బంధకారంలోకి వెళ్ళిపోయాడు. ఆయన శిలల్లో బంధించబడ్డాడు, శిలతోటి కాళ్ళలో చేతుల్లో మేకులు బాతి శిలవలో బంధించబడ్డాడు. మనకి పరలోకానికి విడుదల, పాతాళానికి వశమై ఉండగా పాతాళంలో బంధించబడుతున్న మనల్ని పరలోకానికి ద్వారాలు తెరిచాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుని ద్వారా, కుమారుని యొక్క తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన, ఆయన రాజ్య నివాసులుగా చేసిన ఒక మాట కాదు, కానీ ఆయన కల్వరిశిలో బలియాగమై మరణించి ఆఖరి బట్టు వరకు రక్తాన్ని కాచి మనకు విమోచన, మనకు క్షమాపణ కలిగి ఉన్నది. ఆయన మనల్ని సమాధానపరిచిన వాడు ఆయన మరణము ద్వారా. చూద్దాం ఒక వచనం, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోనే ఇరవై రెండో వచనంలో, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మనము ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెదను. మనకి పరలోకానికి ఎంత దూరం ఉన్నదో భూలోకానికి పరలోకానికి, కానీ ఆయన మనల్ని నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను నిరపరాధులుగా నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వల్ల ఇప్పుడు మిమ్మును పరి సమాధానపరిచెదను. మనకి ఆయనకున్న పాపముల బట్టి అపరాధముల బట్టి ఎంతో దూరం అయిపోయినది. ఒకసారి చూద్దాము ఒక రెఫరెన్స్, ఆదికాండం ఆరో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల్లో దేవుడు సంత భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని. భూలోకంలో ఎంత దారుణమైన స్థితిలో ఉన్నదో, దేవునికి వ్యతిరేకమైన స్థితిలో ఉండగా ఆ వ్యతిరేకం ఉన్న స్థితి నుంచి, ఆ పాప స్థితి నుంచి, చెడిపోయిన స్థితి నుంచి, బలాత్కారమైన స్థితి నుంచి, చెరి వారి మార్గాన్ని చెరిపివేసుకున్న స్థితి నుంచి ఆయన సమాధానపరచుట కొరకు నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను నిరపరాధులుగాను చేయుట కొరకు ఆయన రక్త మాంసం గల శరీరధారిగా ఈ లోకముకు వచ్చి ఆయన శరీర మరణము ద్వారా మన పాపముల నుండి ఆయన సమాధానపరిచాడు. మనకి ఆయనకి మధ్యలో ఎలాంటి ఈ పాపాలన్నిటినీ చెరిపివేసిన వరకు ఆయన రక్తము ద్వారా, పరిశుద్ధ రక్తం ద్వారా మనకి పాపములన్నీ మురికి కడిగి వేయబడి మనకు మనల్ని సమాధానపరిచాడు. సమాధానపరిచిన వారుగా మనం ఉండగా, మనం సమాధాన పడిన వారుగా దేవునికి మనకి మధ్య ఉన్న ఈ పాపము, అంధకార సంబంధమైన లోకము, అపవిత్రత ఇవన్నిటిని ఆయన ఆయన సిలువలో మరణించడం ద్వారా మనకి సమాధానపరచును. సమాప్తమైన బిగ్గరగా కేక వేసి ఆయన మరణించిన విధంగా మనకి మనల్ని ఆయన దేవునితో సమాధానపరచును కనుక, ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులై ఉన్న విధంగా సమాధానపరచుడు కనుక ఆయనైతే మన కోసం బలియాగమయ్యాడు, సిలువలో మరణించాడు. మనమైతే ఆయన కొరకు చేయవలసిన ఆయన మనల్ని సమాధానపరిచాడు. ఆయన్ని ఆయన మనలో ఆయన చూసుకోవాలనుకుంటున్నాడు. అంటే నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి, విరిగి నలిగిన మనసే నాకు ఇష్టము, నలిగిన హృదయమే నాకు ఇష్టం అంటుండగా, అలాంటి విరిగి నలిగిన మనస్సు కలవారమై, నలిగిన హృదయము కలవారమై, ఆయన కోరిన విధంగా పరిశుద్ధముగా పవిత్రముగా మంచి మనస్సాక్షి గలవారంగా దేవుని ఎదుటను ప్రజల ఎదుటను, అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, దేవుని ఎదుటను ప్రజల ఎదుటను మంచి మనస్సాక్షి గలవాడినై నిర్దోషము దోషము లేనివాడుగా నిరంతరం అభ్యాసం చేసుకుంటున్నట్టు మనం ఆయన సన్నిధిలో ఆయన పాత్రలో చేయవేయబడుతుండగా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అప్పగించబడవు ముందు రాత్రి ఒక పాత్ర ఎత్తుకు, ఇది నా రక్ నా శరీరము, ఆ ప్రకారమే భోజనం, ఇది నా రక్తము, ఇది నా శరీరము, ఇది నా రక్తము, దీన్ని చేయనప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయండి. ఇది ఉచితముగా రాలేదు. పరలోకము పరలోకమునందు దిగవచ్చిన జీవాహారము జీవజలము అని దేవుడు సెలవిస్తాడు. నా శరీరం తిని నా రక్తము తాగువాడు నిత్య జీవం ఉంటాడు, వాడికి మరణము లేదు, నిత్య నరకం నుండి నిత్య జీవం ఉన్నది అని ఆలోచించి వివేచించి ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము అని విశ్వసించాలి. ఇది ఇది పితరులు మన్నా తిని చనిపోయినట్టు కాదు, కానీ ఇది పరలోకమును దిగి వచ్చిన ఆహారం అని విశ్వసించి ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తం, దానిలో పాత్రలో చేయవేరు నమ్మి రక్షణ పొంది బాప్తీసం తీసుకొని దేవుని వాక్యముతో హృదయముతో వాక్యాన్ని హృదయముతో స్నానం చేయబడినగా సిద్ధపడి ఆయన మనల్ని ఎలా చేశాడంట? నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను నిరపరాధులుగాను చేశాడు, సమాధానపరిచాడు. కనుక అలాంటి హృదయం కలవారమై, సిద్ధ మనసు కలవారమై ఆ పాత్రలో చేయి వేయాలని ప్రభు మనతో చలవిస్తున్నాడు. ఇది ఆయన రక్తము, ఆయన శరీరం అని విశ్వసించి పాత్రలో చేయి వేసి పాత్రలో చేయి వేయాలని ఆయన వాక్యము, ఆయన మాటలు, ఆ వాక్యంలో ఉన్న సారాంశం, ఆయన సిలువ సిలువలో బలియాగమవుటకు కారణమైతే ఏమో, అవి ఎలాంటి స్థితిలో నుంచి ఏ స్థితిలోకి ఆయన వచ్చాడు, అవన్నీ తలంపులతో ఆయన స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆరాధిస్తూ ఆయన పాత్రలో చేయివేయాలని ఆయన ఈ సమయంలో ఈ సన్నిధిలో ఉండి ఇక్కడ ఉండి ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారు ఆయన నామమున అక్కడ ఆయన ఉంటానన్నట్టుగా ఇప్పుడు ఈ సమయంలో ఆయన ఇక్కడ ఉన్నాడని మన హృదయంలో స్తుతి స్తోత్రములు ఆయన అందుకుంటున్నాడని, హృదయ స్తోత్రం అంగీకరిస్తున్నాడని, యోగ్యముగా లక్ష్య పెట్టే విధంగా ఉన్నాయని, ఆయన అంగీకరించే విధంగా ఉన్నాయని విశ్వసించి ఆ పాత్రలో చేయవేసి మంచి మనస్సాక్షి గలవారుగా ఆ బలలో పాల్గొనాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. దేవుడి వాక్యం దీవించి ఈ వాక్య ప్రకారంగా మన హృదయంలో హృదయ నామస్వరంలో ఆయన సిలువ నామస్వరం చేసుకుంటూ పాత్రలో చేయవేయాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి ఆశ్రయించి మన హృదయాల్లో ఆత్మీయ ఆరాధనా తలంపులు దయచేయను గాక. ఆమేన్.